నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమ్మర్ క్రికెట్ కోచింగ్ క్యాంప్ ప్రారంభించిన డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి. తునిలో టీడీపీకి బిగ్ షాక్, కీలక నేత యనమల కృష్ణుడు రాజీనామా. కాంగ్రెస్ టీఎంసీల సిద్ధాంతం ఒక్కటే, ప్రధాని మోదీ. వైసీపీకి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ రాజీనామా. రేపు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కు మద్దతుగా వరుణ్ తేజ్ ప్రచారం. అధికారంలోకి రాగానే అమరావతి పనులు ప్రారంభిస్తాం, నారా లోకేష్. tiktok ను అమ్మడం లేదు చైనా కంపెనీ. తెలంగాణ గవర్నర్ కలిసిన హీరో తేజ సజ్జా, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఓడినా దూకుడు తగ్గదు, ఎస్ఆర్హెచ్ కెప్టెన్ కమిన్స్. వారసత్వ పన్నుపై నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు. జహీరాబాద్ పట్టణంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం సమ్మర్ క్రికెట్ కోచింగ్ క్యాంపును డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో C A Ravi, M D Ibrahim, K Sampath Kumar, Santosh, చిన్నారులు, క్రికెట్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. తునిలో యనమల కృష్ణుడు ఇంటి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం యనమల కృష్ణుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవికి రాజీనామా చేస్తున్నానని మీడియా ముఖంగా తెలిపారు. వారితో పాటుగా తుని ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ పోల్నాటి శేషగిరిరావు, కాకినాడ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు యనమల శివరామకృష్ణన్, కోటనందూరు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి లెక్కల భాస్కర్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి పేకేటి హరికృష్ణ, మాజీ మండల ప్రెసిడెంట్ గొల్లపల్లి రాంబాబు, మాజీ ఎంపీటీసీ గొల్లపల్లి నూకరాజు అనుచరులు ఉన్నారు.
అందరూ కూడా రావడం జరిగింది. యనమల రామకృష్ణ గారు మాత్రం ఇంత అనుభవమైన వ్యక్తి ఒక పచ్చి అబద్ధం ఆడుతున్నాడు. ఆయన అక్కడ రోడ్డు మీద వదిలేశారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను. ఆయన బాధపడినా అటువంటి అబద్ధాలు ఆడొద్దు, మీ స్థాయికి తగదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా నలభై రెండు సంవత్సరాలు మీకోసం అహర్నిశలు పార్టీ కోసం పనిచేసినటువంటి నన్ను మోసం చేసినట్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల ఎవరికి కూడా ఈ దౌర్భాగ్య పరిస్థితి రాకూడదని చెప్పి, రానియొద్దని చెప్పి యనమల రామకృష్ణ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇటువంటి ఎందుచేతంటే చిన్న కార్యకర్తలు వాళ్ళ పార్టీని నమ్ముకుని వాళ్ళ కుటుంబాలు వదులుకుని వాళ్ళ పని చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంత మాత్రమే అయినప్పటికీ కూడా మాకు జరిగిన మోసాన్ని చాలామంది అయితే ఉరేసుకుని చనిపోవడం కూడా అవకాశం ఉందని చెప్పి మీరు గమనించి విద్యున్నట్టు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పుడు మాతో పనిచేసేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని ఎప్పుడు కూడా మనసొప్పించి ఎప్పుడైనా మాట్లాడితే క్షమించండి. పార్టీ కోసం ఏమైనా మాట అన్నా ఒకటి ఏమైనా పని చెప్పినా చేశాను తప్ప వ్యక్తిగత విషయాలకి ఎప్పుడు కూడా రాగద్వేషాలకి ఎప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు మన కుటుంబంలో కలుస్తున్నందుకు మీరందరూ కూడా బాగుండాలని, మమ్మల్ని మీ మీ ప్రేమాభిమానాలు మాకు ఎప్పుడూ ఉండాలని, మేము కృష్ణ గారి నాయకత్వంలో పనిచేసే కార్యక్రమాలకి వైసీపీలో జాయిన్ అవ్వడానికి కావాల అవకాశాలని మేము వినియోగించుకుని తప్పనిసరి పరిస్థితుల్లో మేము వైసీపీకి వెళ్తున్నాం. వైసీపీ విజయానికి నూటికి నూరు పాళ్ళు గతం కన్నా ఎక్కువ మెజార్టీ తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పి.
మాల్దాలో గురువారం జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో టీఎంసీ, కాంగ్రెస్ ఘర్షణ పడుతున్నట్లు నటిస్తున్నాయని, అయితే ఈ రెండు పార్టీల స్వభావం, సిద్ధాంతం ఒకటేనని ప్రధాని మోదీ అన్నారు. సంతృప్తి కోసం ఆ రెండు పార్టీలు ఏమైనా చేస్తానన్నారు. దేశ భద్రతా దృష్ట్యా తీసుకున్న నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలని ఇరు పార్టీలు భావిస్తున్నాయన్నారు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీకి భారీ షాకులు తగులుతున్నాయి. తాజాగా మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ వైసీపీకి రాజీనామా చేశారు. గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి, క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు శుక్రవారం ఆయన ప్రకటించారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను సీఎం జగన్ పంపించారు. వైసీపీ నుంచి తాడికొండ టికెట్ ఆశించిన ఆయనకు నిరాశ ఎదురుకావడంతో కొన్ని రోజులుగా అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం అసెంబ్లీ స్థానం పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఆయన కోసం పిఠాపురంలో ఇప్పటికే Nagababu, Jani master, hyper Aadi, Prithvi, getup Seenu తదితరులు స్టార్ క్యాంపెయిన్లుగా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేపు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తరఫున మెగా హీరో వరుణ్ తేజ్ కూడా ప్రచారానికి రానున్నారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో వరుణ్ తేజ్ బాబాయ్ కోసం ప్రచారం చేపట్టనున్నారు. వరుణ్ తేజ్ రోడ్ షోలో కూడా పాల్గొంటారని తెలుస్తుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. T D P జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇవాళ ఆయన రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ మంగళగిరి నియోజకవర్గంలో తాను ఓడిపోయినప్పటికీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, తాను చేసిన సంక్షేమంలో పది శాతమైన గెలిచిన వాళ్ళు చేయగలిగారని ప్రశ్నించారు. కూటమి అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని పనులు ప్రారంభిస్తామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అమరావతి పనులు కొనసాగించుంటే లక్ష మందికి ఉపాధి అవకాశాలు లభించి ఉండేవని నారా లోకేష్ పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో అమరావతికి జగన్ సంపూర్ణ మద్దతు తెలిపారని, కానీ అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడారని విమర్శించారు. tiktok పాపులర్ వీడియో యాప్ అన్న విషయం తెలిసిందే. అయితే ఆ చైనీస్ యాప్ పై అమెరికాలో ఓ చట్టాన్ని చేశారు. ఆ యాప్ను అమ్మివేయాలని, లేదంటే బ్యాన్ చేస్తామని ఇటీవల అమెరికా హెచ్చరించింది. ఆ హెచ్చరికల నేపథ్యంలోనే tiktok Chinese company ByteDance ఓ ప్రకటన చేసింది. tiktok ను విక్రయించే ఉద్దేశం లేదని కంపెనీ వెల్లడించింది. ఈ విషయాన్ని బైట్డాన్స్ కంపెనీ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండు విడుదలైన హనుమాన్ మూవీ సూపర్ హిట్ అయింది. పాన్ ఇండియా స్థాయిలో అత్యంత గ్రాండ్ గా విడుదలైన ఈ చిత్రం ఇటీవలే థియేటర్లు విజయవంతంగా వంద రోజుల స్క్రీనింగ్ కూడా పూర్తి చేసుకుంది. తెలుగు రాష్ట్రాల ఇరవై ఐదు సెంటర్లో వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా తాజాగా Hanuman hero director Telangana governor C P రాధాకృష్ణన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గవర్నర్ వారితో కొద్దిసేపు ముచ్చటించి సినిమా విశేషాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తేజ సజ్జా, ప్రశాంత్ వర్మ గవర్నర్కు హనుమాన్ ప్రతిమను బహుకరించారు. ఒక మ్యాచ్లో ఓడినంత మాత్రాన తమ ఆట తీరులో ఎలాంటి మార్పు ఉండదని ఎస్ఆర్హెచ్ కెప్టెన్ కమిన్స్ తెలిపారు. టీ ట్వంటీ క్రికెట్లో ప్రతి మ్యాచ్ గెలవడం కష్టం. ఆర్సీబీతో ఓటమిపై మేమేం బాధపడాల్సిన అవసరం లేదు. తిరిగి బలంగా పుంజుకుంటాం. మేము మొదట బ్యాటింగ్ చేస్తుంటే ఫలితం మరోలా ఉండేది. వికెట్లు త్వరగా కోల్పోవడంతోనే మ్యాచ్ చేజారింది. మా బ్యాటర్ల దూకుడు తగ్గదు. మిగిలిన మ్యాచ్ల్లోనూ అదే కొనసాగిస్తామని కమిన్స్ చెప్పారు. వారసత్వపు పన్నుపై చర్చ జరుగుతున్న వేళ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. వారసత్వ పన్ను మధ్యతరగతి కుటుంబాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. పొదుపు చేసిన నగదు, కొనుగోలు చేసిన ఇల్లు, ఫిక్స్డ్ డిపాజిట్లపై దాని ప్రభావం పడుతుంది. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తొంభై శాతం పన్ను చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు వారికి ఆ విషయం తెలియకపోవచ్చని వ్యాఖ్యానించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. సమ్మర్ క్రికెట్ కోచింగ్ క్యాంప్ ప్రారంభించిన డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి. తునిలో టీడీపీకి బిగ్ షాక్, కీలక నేత యనమల కృష్ణుడు రాజీనామా. కాంగ్రెస్ టీఎంసీల సిద్ధాంతం ఒక్కటే, ప్రధాని మోదీ. వైసీపీకి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ రాజీనామా.
రేపు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కు మద్దతుగా వరుణ్ తేజ్ ప్రచారం. అధికారంలోకి రాగానే అమరావతి పనులు ప్రారంభిస్తాం, నారా లోకేష్. tiktok ను అమ్మడం లేదు చైనా కంపెనీ. తెలంగాణ గవర్నర్ కలిసిన హీరో తేజ సజ్జా, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఓడినా దూకుడు తగ్గదు, ఎస్ఆర్హెచ్ కెప్టెన్ కమిన్స్. వారసత్వ పన్నుపై నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు. ఇవి world bulletin updates. Keep watching News Watch.